ఎందుకు తీసుకోవు?
ఏడికన్నా
రాష్ట్రీయ అన్నతో రిషాలతో ఎటు పడితే అటు పోతావు కదా వాళ్ళు పిలిస్తే. నాతో రావడానికి నీ ప్రాబ్లం ఏంది? ఎప్పుడు అడిగినా అట్లనే చేస్తావు. అన్నిటికాడికి అల్లెట్ నేను.
అందరితో అయినప్పుడు ఆమె టైం ఇవ్వాలి కదా, కొంచెంగా నాటకాలు తింటున్నావు, నాకు అర్థం కాదు.
ఏ ఆగే నువ్వు వర్ర.
ఎన్నిసార్లు
నేను లవర్ నా ఇంకేమన్నా నీకు చెప్పు, ఉంచుకున్నావు
ఏయ్ పిచ్చి తెంగినా ఏం మాట్లాడుతున్నావు?
మరి నువ్వేం మాట్లాడుతున్నావు మరి?
మనిషివేనా?
ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే కలవడానికి అంటే ర్యాపిడో బుక్ చేసుకొని పో అని
నువ్వే చేసినావు.
అవునా?
అంటాడు.
అవును,
వదులు కొంచెం, వదిలే వదిలే.
కొడుతున్నావేంది? నాకు అర్థమైందా? నేను కూడా నేను కొడతా చాత నుంచి.
సో గైస్ కిందికి ఫుడ్ కోసం అని జస్ట్ ఇప్పుడే వీడియో కంప్లీట్ చేసుకుని ఫుడ్ తీసుకోవడానికి పోయినాం. అంతలోపు ఇద్దరు లొల్లి పెట్టుకున్నారంట, నాకు తెలియదు. వీళ్ళు రచ్చ చిరాకు తెగిపిస్తారు గైస్. మళ్ళీ అంటే మూతులలో మూత పెట్టుకోవడం తప్ప వీళ్ళకి ఏం చేత వడ్డ అవుతుంది.
ఏ ఒక ముద్దు పెడతారు, కూల్ అయిపోతుంది.
ఇప్పటికిప్పుడే గైస్ అన్నం తినడానికి పోయినా శ్రీగారితో వీడియో కొట్టి అప్పటిలోపు రచ్చ పెట్టుకున్నారంట ఇద్దరు. ఏమైంది
ముడ్డలో ఎందుకు చిరాకు తెప్పిస్తాడే?
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఏ లెవ్వే,
ఫుడ్ తినడానికి పోయేలోపు రచ్చ పెట్టుకున్నావు, డ్రెస్ మార్చుకొని రెడీగా ఉండవే బయటకు వెళ్దామంటే.
నేను నీకేమన్నానే? అరే బయటికి తీసుకోమంటే ఏం ప్రాబ్లం అవుతుందో ఏమో, ఎట్టు తీసుకోవాడు? ఎటైనా పోదామంటే నేను వస్తా అంటే రాడు.
ఏమైందిరా? తీసుకుపోతే ఏమైతే Sai చిరాకు తినిపిస్తావు, అందరితో పోతావు కదరా.
ఎడికి తీసుకోవాలి?
ఎందుకు తీసుకోవు?
ఏడికన్నా?
రాష్ట్రీయ అన్నతో రిషాలతో ఎటు పడితే అటు పోతావు కదా వాళ్ళు పిలిస్తే. నాతో రావడానికి నీ ప్రాబ్లం ఏంది? ఎప్పుడు అడిగినా అట్లనే చేస్తావు. చెప్పు. నేను వస్తా అంటే సైకిల్ తీసుకుని ఆపుకుంటారు అందరూ.
అరే ఆ పిల్ల చాలా రోజులు ఉండి అదే మాట ఎప్పుడు సఫర్ అవుతుంది. ఎందుకు రా Sai చిరాకు తెప్పిస్తావు? నాకు అర్థం కాదు.
ఏం చేసినాక ఏడికి తీసుకోవాలి?
ఎందుకు రా దాన్ని తీసుకోవు మళ్ళీ బయటికి? అందరితో పోతావా సుల్లి పట్టుకోనంట.
ఏ అన్నిటికాడికి వస్తారా? ఏ మొగడా
ఎందుకంటే అందరితో అయినప్పుడు ఆమె టైం ఇవ్వాలి కదరా, కొంచెంగా నాటకాలు తింటున్నావు, నాకు అర్థం కాదు.
అన్నిటికాడికి అల్లెట్ నేను. ఏ ఆగే నువ్వు వర్ర.
ఎన్నిసార్లు నిన్ను ఎన్నిసార్లు ఇచ్చినావు?
టైం లేకపోతే తిరుగుతున్నా అయినా పడున్నా కదా.
ఏడవాడున్నావు అసలు? మాకు ఎప్పుడు నాకు అనిపించేది రెండు ఆ వీడియోల కంటే రావు. కనీసం బయటికి వెళ్ళి బ్లాగ్స్ కొడదామన్నా రావు. మొన్న అనంతపూర్ బతికిలాడితే వచ్చినావురా నువ్వు?
అనంతపురం బాగా అక్క
అనంతపూర్ బతుకు వచ్చిన.
రాలేవా?
ఒక నిమిషం ఆగే.
ఆ ఒక్కసారి తప్ప నువ్వు సనత అవుటింగ్ వెళ్ళింది ఏంది?
అరే అక్క విను, అక్క ఆగే, నేను మాట్లాడుతున్నావు ఎందుకు వదులుతున్నావు?
చెప్పు చెప్పు.
అనంతపూర్ తప్ప ఏడుకొచ్చినా చెప్పావా నాతోటి? మీ ఇంటికి తీసుకోపోయినా అంత దాంతో నన్ను ఎటైనా బయట తిప్పినావా?
మనల్ని మీ అమ్మోళ్ళు
మనాలి నా అంతలా నేను వచ్చినా, అర్థమైందా?
అది నేను ఒక్కదాన్ని అవుతాను వచ్చింది అది.
నేను పెట్టుకొని వచ్చినా, నువ్వేం నన్ను తీసుకోవాలి మనాలికి? అప్పుడు అసలు నువ్వుంటే నేను ఎందుకు వచ్చినా?
నేనుంటానే కదా వచ్చినావు.
నాకు ఒక చిన్న రీజన్ ఉంటే దానివల్ల నేను వచ్చినా, అర్థమైందా? నువ్వు ఎప్పుడు నన్ను తీసుకోవాలే పెట్టు.
గోవా తీసుకోవేను, గోవా తీసుకోవేను.
నేను ఎర్రిపుకుదాన్నా? గోవా నువ్వు తీసుకోయినా, రిషాలో తీసుకోపోయినా?
ఎప్పుడు
ఎప్పుడు లాస్ట్ టైం ఎవరు తీసుకోరు యాక్సిడెంట్ అయినప్పుడు?
వాళ్ళు తీసుకోవేరు?
రిషాలో తీసుకోవాలి.
అప్పుడు వాళ్ళతో వచ్చినావు.
అయితే వస్తే నేను అవన్నీ లెక్కలు అయ్యకు ఇప్పుడు అడుగుతున్నా నేను. ఇప్పుడు నన్ను బయటికి తీసుకోవడానికి
ఈ మధ్య 6 మంత్స్ నుండి ఎటు
సరే,
ప్రాబ్లం ఏంది?
తీసుకెళ్ళా 6 మొన్న ముంబై పోయినా వాడితో
ఇంకా నేను కొత్తగా ఎటు పోయినా?
ముంబై పోయినా, గోవా పోయినా,
పాప్కార్న్ పోయినా.
ఏ ముంబై
ఆమె అరే విను, ఆమె ముంబై తీసుకోమని అడగలే. అంతకు ముందు రోజు ఏడన్నా పోదాంరా చిన్నగా వన్ డే ట్రిప్కి వెళ్ళి వీడియోలు కొట్టుకొని వద్దామంటే నువ్వేమన్నావు? లేదక్క నాకు టైం లేదు నేను రాను. సనా వస్తుందంటే ఆపి తింటావు.
నేనేమైనా ఎరుపుకుదానా?
అక్క, ఇగో టైం ఎప్పుడు ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వదో తెలుసు.
నువ్వు ఎందుకు రా టైం ఇయ్యాలన్న రూల్ ఎందుకు ఉంటుంది నీకు?
ఎప్పుడు ఇచ్చినావు చెప్పవారా?
రూల్ ఎందుకు ఉంటుంది?
నేను లవర్నా అక్క?
ఫోన్ మాట్లాడుకుంటాడు.
ఎందుకున్నది?
ఆగే, నేను లవర్ నా ఇంకేమన్నా నీకు చెప్పు, ఉంచుకున్నావు నన్ను?
ఏయ్ పిచ్చి తెంగినా ఏం మాట్లాడుతున్నావు?
మరి నువ్వేం మాట్లాడుతున్నావు మరి?
మనిషివేనా?
తీసుకోవడానికి ప్రాబ్లం ఏంది?
పొద్దున్న దాకా నీతోనే అక్క
పొద్దున్న దగ్గర నాతో ఉంటున్నావు, నేను హాస్టల్ ఉంటానా, నీ దగ్గరే ఉంటాడా? ఎప్పుడు
ఉండక హాస్టల్ ఇక్కడ చోడియావు.
నేను ఉండను. ఎందుకు ఉండాలి?
ఉండకుండా పో అనకు.
నేను వచ్చినప్పుడు నన్ను తిప్పంటే తిప్పు.
తిప్ప, నీకు నచ్చినప్పుడు తిప్ప, నాకు నచ్చినప్పుడు తిప్పుతా సరేనా?
ఎందుకు తిప్పవు సాయి? నాకు నచ్చినప్పుడు తీసుకోవాలి, నీకు నచ్చినప్పుడు రమ్మంటే నేను రాను ఎప్పుడు పడితే అప్పుడు.
రాకు, నీ ఇష్టం అది.
అవునరా, నీకు నచ్చినప్పుడు ఎప్పుడు నేను చెప్పినావారా?
నీకు నచ్చినప్పుడు నేను ఎందుకు వస్తా చెప్పు?
ఎందుకు రా? నువ్వు తప్ప, నువ్వు లేకపోతే ఇంకెవరితో తిరగాలి?
గిచ్చినావనుకో ఒక్కటే గుద్దు చంపేస్తా చెప్తున్నా.
ఎందుకు కొడతావురా? వేరే తిరుగుతావు కదా మీ ఫ్రెండ్స్ తోటి, అప్పుడే మరి నాతో తిరగడానికి ఏంది?
తిరుగుతా. నువ్వు చేతులు లేపకు.
ఎందుకు లేకపోతే సాయి చెప్పు.
నేను లేపిన అనుకో గోడ కొట్టుకొని కింద పడతావు.
కొట్టు చూస్తా, నీ కొట్టుడు తప్ప ఇంకేం రాదు.
ఎప్పుడు కొట్టినానమ్మా నిన్ను?
మరి ఎందుకు అంటున్నావు కొడతా కొడతా అని?
అరే ఆ పిల్ల బయట తీసుకున్నప్పుడు నువ్వు మొడ్డలో లాజిక్లు మాట్లాడకుండా తీసుకో.
అసలు నా లవర్వేనా ఇంకేమన్నానా?
ఆ పిల్ల మొన్న నుండి అదే సఫర్ అవుతుంది. అనంతపూర్కి వచ్చింది అంటారు, కనీసం ఐస్ క్రీమ్ తీసుకెళ్ళాలి తినడానికి కూడా తీసుకెళ్ళాలి.
ఐస్ క్రీమా? పక్కన షాప్ కూడా తీసుకోండి.
అబ్బా
ఐస్ క్రీమ్ ఎప్పుడా తీసుకోపోయినావు చెప్పావా?
షాప్కి నేను తోలుకోతాక ఏం ముసల్దా?
అరే ఆ పిల్ల చిన్న అట్లా బయటికి వెళ్ళాలనుకుంటారా? బండి ఎందుకు అడిచినా? మొట్ట ఇస్తుంది పడిచిన బండి ఎందుకు నీకు?
నీ బండి కాలం మీద దెంగుతాగు.
అమ్మి తంగురి కాలు దేగుతా, కాలు దేగుతా.
అమ్మి దెంగ అంటే ఎట్లా అంటున్నా?
నువ్వు చేతులు చేతులు
అమ్మి దెంగని
సుల్లిగా వదులు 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 చేయదు సుల్లిగా.
చేతులు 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 లేపకు, చేతులు లేపకు, చేతులు లేపకు, చేతులు లేపకు.
నువ్వు నా మీద చేతులు లేపకు, అర్థమైందా?
సరే నీకు బండి ఎందుకు రా?
నీకేం హక్కు లేదు.
ఏ ఆగు, నీకు బండి ఎందుకు?
సోక్ చేయని
సోకు అది ఎవరితో దాంతో అయ్యొచ్చుగా సోకు.
సోకంటే వేరేతో సోకు నీకు సోకు ఎందుకు వేరంతో సాయి, నేను మజాక్ చెప్తా, నేను సీరియస్గా చెప్తున్నా.
సోకు దాంతో వేయచ్చు కదా, సోకు దాంతో వేయచ్చు కదా అంటుంది ఆ పిల్ల.
నాకు
What is this women handling?
ఇది ఫోర్త్ Time నిజంగా నా పిల్ల సంబంధం Sai.
ఫోర్త్ టైం కాదు, ఎన్నిసార్లు తెలుసా?
ఇదేంది మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నావు?
ఏంది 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 చెంప వలగొడతాను, ఇది ఎవ్వరు చేస్తలేరు.
ఉమెన్ హ్యాండ్లింగ్ చేస్తు.
నిజంగా Sai నువ్వు రాంగ్ అనిపిస్తున్నావు ఈ మధ్య,
Sai ప్లీజ్ సాయి, నాకు చిరాకు
సరే
నిజంగా ఈ మధ్య కాలంలో
దెంపియకు, అర్థమైందా?
సరే,
నిజంగా రాంగ్ అనిపిస్తున్నావు.
కనీసం కాల్ చేస్తే కూడా మాట్లాడాడు, ఎప్పుడు వేరేతో కాల్స్ మాట్లాడుకుంటూనే ఉంటాడు.
అవును, నీ ఫోన్ పాస్వర్డ్ చెప్పడానికి ఏందిరా నీ గుద్దలు నొప్పి?
చెప్పిండు మొన్న నుంచి చెప్పిండు.
ఎప్పుడు మొన్ననా అన్ని డిలీట్ చేసా?
ఏం డిలీట్ చేయలే, ఏం చేయలే అన్నట్లు ఉంటుంది. రోజు చూస్తుంది నేను పన్నాక.
నేను రోజు అసలు అరే నువ్వు నాకు బయటికి తీసుకోవడం టాపిక్ అన్ని మాట్లాడకు, అర్థమైందా?
నువ్వే తీసినావు, నువ్వే తీసినావు, నువ్వే తీసినావు, నువ్వే తీసినావు.
నాతో బయటికి రావడానికి ప్రాబ్లమే, ఎట్టు పోవడానికి ప్రాబ్లమే. నువ్వు ఎందుకు రా ఉండి మా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే కలవడానికి అంటే ర్యాపిడో బుక్ చేసుకొని పో అని అంటాడు.
అవునా, నైట్ మొన్న 12కి ఆ పిల్ల రాబట్టి వాళ్ళ అక్క దగ్గరికి నువ్వేం పీకుతున్నావు?
అవును, ఎక్కించుకొచ్చిందే నేను.
ఎవరిదన్నా ఎవరు ఎక్కించుకా ఎందుకు పంపించినారా?
ఎక్కించుకొచ్చినావా? ఎప్పుడు ఎక్కించుకొచ్చినావు చెప్పవా? చెప్పురా, ఎప్పుడు ఎక్కించుకొచ్చినావు?
ఊవా ఊవా ఊవా.
అన్ని లంగ మాటలు సుల్లిగాడు.
అన్న అబద్ధాలే చెప్తాడు. కనీసం మా ఇంటికి పోతాను సగం దూరమైన వదులురా అంటే వదలడు తెలుసా? ర్యాపిడో బుక్ చేసుకొని పో అని అంటాడు.
రాబట్టి Love చేస్తాను పీడ పోతుంది.
మీ ఇంటికి ఎట్లా వస్తాను నేను?
అంటే ఇప్పుడు నేను ర్యాపిడో అని ఎవరైనా ఉంచుకోవాలా ఏంది?
నేను అనలేనమాట.
నేను అంటా ఇట్లనే.
మస్తు గుద్దినోడు చచ్చిపోతావు.
ఎందుకు కొడతావురా?
ఏ మొయ్ మొయ్ మొయ్.
బయటికి తీసుకోవడానికి చాతగా చాతగా సుల్లిగాడివి.
ఏ వాడు ఊ అంటే సీరియస్ అయితే లైట్ పోరా
ఎప్పుడు సీరియస్ అవుతాడు, సీరియస్ తప్ప ఇంకేం కాదు. బీపీ ఉందేమో, ఉప్పు తిని మొత్తం వచ్చిందేమో మరి వీడికి.
అవును వచ్చింది.
నువ్వు నా దగ్గర చెయ్యకు, అర్థమైందా?
ఉప్పు కారం తిన్న మొగోడిని.
ఆ మొగడివి సుల్లిగాడివి నువ్వు.
ఏయ్
ఏ ఏందిరా ఎక్కువ
ఏ ఏమ్రా
ఏంది మీరు?
మాట్లాడుతున్నావు?
ఈ గతి గోవిందా, ఇల్లొక నరకం అయ్యిందా.
సంపి తెంగుతా నిన్ను
నువ్వు నువ్వు అను, నువ్వు కూడా ఏదో ఒకటి అను.
ఊకుకే దాని మీదకి వస్తే తొక్కుతా.
సుల్లిగాడి. గుద్దల్లా ఉంటే ఇటైనా తీసుకో, వీడియోలు కొట్టు. ఎప్పుడు ఇంట్లో కూర్చొని కాదు, దాని మీద ప్రాంక్ చేసినా దీని మీద ప్రాంక్ చేసినా అని.
ఎప్పుడు ఇంట్లో టీమే వీడినే కాదు, టీమ్ లీడర్స్ కూడా అడగాలి. ఇప్పుడు అందరిని అడుగుతాం ఈ రోజు నుండి, కొత్త వీడియోలు కొడతలేం.
ఆగే వీడికి ఒక ఛాలెంజ్ కడదాం. నీ గుద్దల దమ్ముందనుకో, నువ్వు నిజంగా మిస్టర్ Sai సుల్లిలా Sai ఎర్రిపుక్ Sai ఉన్నావు అనుకో, గోవా తీసుకోరా మమ్మల్ని చూస్తా.
నేను సునీల్ Sai కాదు, మిషన్ బాగా అఫీషియల్.
తీసుకో. అరే నువ్వు ఎర్రిపుక్ Sai రా, పెద్ద పిచ్చ
అరే అది తీసి, అరే మా వీడియోల
అవును
కుక్కడివిరా నువ్వు,
కొరకు వద్దురా,
అవును అవును
బక్వాస్ నా కొడుకు, లఫుట్ గాడివి.
అరే వీడియోల కొరకు, అరే వదులు కొంచెం, అదే వదిలే వదిలే
అవును అవును.
కొడుతున్నావేంది?
కావాలేదా
తమ్ముళ్ళు అన్ని నేనే చేపిస్తా కదా, నువ్వు ఎందుకు రా? కాపీలు కూడా నేనే చేస్తా కదా.
కాదు. ఏ ఆగుసానా, వీడియోలు గోవాకి గీవాకి కాదు, మమ్మల్ని పీస్ కాదు బయటికి తీసుకెళ్ళి లేదురా.
రెండు కొట్టినా, రెండు కొట్టినా బిడ్డలు పిండి
బయటికి ఎప్పుడు రా తీసుకుపోయింది?
బయటికి ఎప్పుడురా తీసుకో చెప్పురా.
వితౌట్ వీడియోలు కాకుండా, వీడియోలు కాకుండా ఎప్పుడు రా తీసుకుపోయింది?
చెప్పు. ఎప్పుడు వీడియోల కోసమే కాదు అటు తీసుకోపోతావు, ఎప్పుడైనా దావి తిరుగుదామని అంటావా?
తిరుగుతావా మరి లవరా ఇంకెవరన్నా?
ఇట్లా ఇట్లా పడ్డది.
అవును, ఆ పిల్లకి ఉంటాయి రా, బరాబర్ ఉంటాయి ఫీలింగ్స్.
చెప్పు మరి.
నువ్వు నాటకాలు తెంగడం తప్ప.
కుక్కను తెచ్చిచ్చిన.
కుక్క, నీ కుక్క నువ్వే పెట్టుకో మరి.
ఆ శ్రీగాడు కూడా వీడియోలు ఏ లవ్ పరంగా అని చెప్పి శ్రీగాడు వీడియోలు ఆపేసుకున్నాడు, ఒక్కడు అయిపోయిండ్రా వాడు. వాడు చిరాకు తెప్పిస్తున్నాడు. ఇటు మిమ్మల్ని ఎవరిని అనాలి?
కన్నా కాదు, ఆగే ఆగే విను.
రిషిని అడుగుదామంటే అటు బయట ఉంది నాకు పని ఉందని వాడు తలనొప్పి తెప్పిస్తాడు.
నీకు నాతో రావడం ఇష్టం లేదా? లేదంటే అందరు అమ్మాయిలు తీరు ఇట్లా ఇట్లా వేసుకొని తిరగాల బట్టలు అట్లయితే వస్తావు.
హలో హలో
రేపటి నుండి సరే నువ్వు వీడికి బట్టలు వేసుకోసానా, ఎందుకు తీసుకోవడం చూస్తా. ఇంతే వేసుకో నిజంగా పంజాబ్ డ్రెస్సులు టాపులు వేసుకుంటే వాడికి చీపుగా
సరే సరే
మజాక్ చేయకన్నా ఆగు,
కనిపిస్తున్నావు.
సరే వేసుకో.
వేసుకుంటా, అర్థమైందా?
ఎంత?
నీకోసం నేనేంద్రా వేసుకునే?
వేసుకోవే వేసుకో ఏ
చీ చిల్లరగాడు ఎక్కడో.
ఏది?
వేసుకోసానా
ఏ ఛాయ్, వీటి కోసం నా క్యారెక్టర్ ఎందుకు నేను గలీజ్ చేసుకోవాలి?
అమీర్పేట 250 రూపాయలు పిజ్జా.
వేరే అమ్మాయితో చెయ్యకు, అర్థమైందా?
వేరే అమ్మాయితో మాట్లాడుతుండేమో.
అమీర్
గోవిందా చూడవయ్యా వీళ్ళిద్దరి వింత గోల, గోరంతా దానికైనా.
సుల్లిగాడు తీసుకోదా తీసుకో, బయటికి తీసుకోవాలంటే అస్సలు మర్యాద దక్కదు. ముందే చెప్తున్నా నా మొడ్డలు. ఇంకోసారి నేను అడగను కూడా అడగను, రాను కూడా రాను, నాకు అవసరం కూడా లేదు. నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతా. లొకేషన్ పెట్టు అది పెట్టు అన్నోడుకో నీ చెంప వలగొడతా, అర్థమైందా?
తిరుగు
నువ్వు నన్ను కొట్ట అర్థమైందా? నేను కూడా నిన్ను కొడతా. చాత సుల్లిగాడు
ఆడ పిచ్చుకున్నలా వేస్తాడు వదిలిదే.
ఇక్కడ చెప్తున్నావు. ఏం చేత కాదు. ఆ కుక్క తీసుకొచ్చి దానికి అన్నం పెట్టాడు ఏం పెట్టాడు, నేను వచ్చి పెడతా దానికి.
నేనా? పెడతావా? అది నీ పేరు చెప్తున్నా, నాకు కాదు.
ఎవరా పెట్టిండ్రు? అనాథ అది, నేను ఒక్కదాన్నే తెలుసా.
నీ అనాథ అనాథ అనాథ.
ఒక్క రోజుకి ఓవర్ యాక్షన్. ఏ ఇంత నిజంగా చిరాకు వస్తుంది సాయి గారితో లిటరలీ గైస్. వాడిని నిజంగా ఏదో భరిస్తున్నా తప్ప నాకైతే ఎంత బీపీ తింటుంది వాడిని చూస్తే. ఈ పిల్ల బయట తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళాలంటే వాడు గుద్ద బద్దకం, నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి దెంగుతుంది ఏడుచుకుంటా, నైట్ అలా ఫోన్ చేసి ఏడుస్తుంది, ఏందక్క ఏంది ఇదంతా అని.
అంతేనా బాబు సుల్లి అంటే నేను నీతో మాట్లాడు, బ్రేకప్ చేసుకుంటాను. నా మొట్టలు ఆ ఫ్రేమ్లో తీసి దింగుతారు చూడు ఇప్పుడు.
వద్దు వద్దు.
నిజంగా మళ్ళీ కొట్టేస్తాను నేను అన్ని రూమ్లో. ఈ మొట్టల బట్టలు ఇవన్నీ చూడు ఎట్లా వేస్తుంది.
ఈ బట్టలు ఈ కథ వీడు అవసరంగా అయితే అన్నీ ఉండాలి, పక్కన అవసరంగా అయితే ఏదికి రాడు.
సాధన కొడుకు సుల్లిగాడు నాష్టం కానీ నాకు కాలు చేతులు ఇరుగుతున్నాయి.
వాళ్ళ అమ్మాయి చూసి అనుకో నిన్ను కొట్టి కొట్టి చంపేస్తుంది.
ఎందుకు కొడుతుంది? కొడుతుంది అనుకుంటా.
సో గైస్ కొంచెం నిజంగానే బయటికి తీసుకెళ్ళి వ్లాగులు కొట్టమని అడుగుతుంటే చేస్తలేరు. కామెంట్ చేయండి ఎక్కడికన్నా వెళ్ళమ్మా తీసుకెళ్ళన్నా అని. వాడు నిజంగానే ఈ పిల్లల్ని బయట తీసుకెళ్ళాలి.
నువ్వు కావాలని నువ్వు పెట్టుకున్నావు తెలుసా? నిజంగా నీకు కావాలని నాకు తెలుసు, నువ్వు వీడియో కొట్టుకొని వస్తావు. ఈ సుల్లిగాడు ఇజ్జత్ పోవాలని కావాలని కొట్టుకున్నావు.
మేము తినడానికి వెళ్ళినాం ఇందాకే. నేను వీడియో కొట్టుకొని రావే రెడీ అయిపో మనం బయటికి వెళ్ళి మనం తినేసి వద్దాం అనే లోపు నేను వెళ్ళాక తినరాపో నేను బట్టలు మార్చుకుంటానని వచ్చేలోపు వాళ్ళు పెట్టుకున్నాను. సో గైస్ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్. అవసరం వీడియో నచ్చినా నచ్చకుండా కామెంట్ చేసి సాయి.
ఏ మొట్ట సాయి సుల్లి అని మెన్షన్ చేసి తిట్టి నన్ను.